Happy Vinayaka Chavithi friends. Hi friends, welcome back. ఈ రోజు అయితే మేమైతే వినాయకుని తేవడానికి అయితే వెళ్తున్నాము ఫ్రెండ్స్. ఇప్పుడైతే గణేశుని దగ్గరికి అయితే వచ్చేసాము. ఇప్పుడు అయితే సెలెక్ట్ చేసుకుంటున్నాం.
ఏది రింకి? హ్మ్.
మమ్మీ పోయి గణేష్,
బాగుందా?
ఇది కూడా క్యూట్ ఉంది కొంచెం.
టూ త్రీ ఇచ్చేసేయండి, ఏం లేదు అందులో.
ఫ్రెండ్స్ మొత్తానికి అయితే గణేశుడు అయితే ఇంటికి వచ్చేసాడు. ఇప్పుడైతే లోపలికి వెళ్దాము. ఫ్రెండ్స్ మన గణేశుడు అయితే ఇంటికి వచ్చేసాడు.
Wow Rinki,
friends ఇప్పుడైతే తీయనా?
wow very nice Ganesha.
Friends తొమ్మిది రోజులు అయితే కైలాసం వదిలేసి గణేశుడు అయితే మళ్ళీ వచ్చేసాడు. జై జై గణేశ, జై కొడతాం గణేశ, బుజ్జ బుజ్జ గణేశ, జై బోలో గణేష్ మహారాజ్ కే జై. గణపతి బప్పా మోరియా, ఆదాల చోరియా. ఫ్రెండ్స్ ఇలా డెకరేషన్ రావాలని ఇలా మా అమ్మ అయితే పెడుతున్నారు. ఇలా అయితే కవర్ చేయడానికి గ్రీన్ ఇలా అయితే పెట్టింది అనమాట మా మమ్మీ.
నెక్స్ట్
నెక్స్ట్ వచ్చేసి ఆరెంజ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వచ్చేసి ఆరెంజ్ అనమాట. ఫ్రెండ్స్ ఇప్పుడు వచ్చేసి మా మమ్మ అయితే నాతో పూజ చేస్తున్నారు.
అగరబత్తి ముట్టించు రింకి.
Okay mummy. జై గణేశాయ నమః, జై గణేశాయ నమః, జై గణేశాయ నమః.
జై గణపతి నమః, జై గణపతి నమః. ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి గణేశునికి అయితే బొట్టు పెడుతున్నాను. ఫ్రెండ్స్, మా దేవునికి అయితే బొట్టు పెట్టేశాను. ఇప్పుడైతే కొబ్బరికాయ కొడతాను చూడండి. ఓకే గణేష, నేను మంచి చదువుకొని మా మమ్మీ డాడీని మంచిగా చూసుకోవాలి. ఓకేనా గణేశాయ?
కుంకుమ పెట్టినా.
Okay mummy.
అటు ఒకటి ఇటు ఒకటి వేరు.
ఫ్రెండ్స్, మా గణేషుని అయితే పూజ అయితే పెట్టేశాము. ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి మా మమ్మ అయితే మొక్కుతున్నారు. ఫ్రెండ్స్, మా గణేష వీడియో మీకు నచ్చినట్టయితే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకేనా? Okay, bye bye.